మహేశ్వర శతకం 70వ పద్యం. స్వాహాకారుండైనను బాహా బాహీకి దిగక భయభక్తుల నీ స్నేహానికి చేజాచును. ఓహోయనుచు సురల ఉరకలు నడుమన్, ఓహోయనుచు సురల ఉరకలు నడుమన్, ఓహోయనుచు సురల ఉరకలు నడుమన్. ఈ పద్యానికి భావం, అగ్నిదేవుడు అన్నింటినీ స్వాహా చేసేవాడైనప్పటికీ నీ జోలికి రాడు, భయభక్తులతో ఉంటాడు. దేవతల పొగడ్తల మధ్య నీ స్నేహం కోసం చెయ్యి చాస్తూ ఉంటాడు పరమేశ్వర. ఆ పరమేశ్వరుడు మనల్ని ఎల్లప్పుడూ కాపాడుగాక. శివోహం.
న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థో న వేదా న యజ్ఞ చిదానందరూప శివోహం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.